Hello guys, welcome back to my YouTube channel Ajay kamre vlogs. So ఈ వీడియోలో మనమైతే అరుణాచలంలో అయితే ఉన్నాం. అరుణాచలంలో మన గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎటు నుంచి పోవాలి, మధ్యలో మాకు కలిగిన అనుభవాలన్నీ షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మేము అరుణాచలంకి తిరుపతి నుంచి అయితే బస్ రూట్లో వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ తీసుకున్నాం, 1200 పడింది. చూడండి టెంపుల్ మెయిన్ గోపురం ఎంత సూపర్ ఉందో. వీడియోని అయితే కంప్లీట్ ఎండ్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ కావద్దు. ఫస్ట్ అయితే గోపురం దగ్గర కొంచెం దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి అయితే మనమైతే ఇంద్రలింగ దర్శనానికి అయితే స్టార్ట్ చేసినాం. మనమైతే ఎప్పుడు కానీ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే నడవాలి, రైట్ సైడ్ నుంచి నడవద్దు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన ఫస్టే మనకైతే ఇంద్రలింగ దర్శనం అయితే చేసుకోవాలి. ఫస్ట్ మొబైల్స్ అయితే గుళ్ళో అలౌ లేదు కాబట్టి నేను లోపలికి అయితే వెళ్ళి వీడియో అయితే తీయలేదు. ఒకటైతే చెప్తున్నా, మీరు కనుక గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే ఎప్పుడు కానీ మీకు కూల్ ఉన్న టైంలో అయితే గిరి ప్రదక్షిణ చేయండి. అంటే మార్నింగ్ 4 నుంచి కానీ 3 నుంచి కానీ స్టార్ట్ చేయండి. అలానే ఈవినింగ్ 5 తర్వాత కానీ 6 తర్వాత కానీ స్టార్ట్ చేస్తే వెదర్ కూల్ ఉంటుంది కాబట్టి మనకైతే కాళ్ళ మంటలు రాకుండా ఉంటాయి. లేకపోతే ఉన్నదే డాంబర్ రోడ్ కాబట్టి ఫుల్ కాళ్ళు అయితే కాలితే నడవలేము, గిరి ప్రదక్షిణ చేయలేము. సో దర్శనం అయితే ఎప్పుడైనా చేసుకోవచ్చు. దర్శనం టైమింగ్ అయితే మార్నింగ్ 5 నుంచి అయితే టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. సో ఆ టైంలో అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం మధ్యాహ్నం 10కి పోయినా 11కి పోయినా దర్శనం అయితే ఎప్పటికీ ఉంటుంది.
Turn right onto Chengam Road, Bangalore, Villupuram Road.
So గిరి ప్రదక్షిణ మాత్రం కూల్ ఉన్న టైంలో మాత్రం చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ లింగానికి పోవడానికి మనకైతే సుమారు 2 కిలోమీటర్స్ అయితే నడవాల్సి వస్తుంది. నాకు తెలిసి ప్రతి ఒక్క లింగ దర్శనం చేసుకొని మనము కంప్లీట్ చేసుకునేసరికి మినిమం 3 to 4 hours అనేది పడుతుంది. ఎందుకనంటే మనం ఒక్కొక్క కాడ మినిమం 10-15 నిమిషాలు అనేది ఆ దర్శనం లైన్లో నిల్చొని తిరుగుతాం కదా, అట్లా అయ్యి 10 to 15 minutes అయితే పడుతుంది. ఇప్పుడు మనం సెకండ్ లింగాన్ని దర్శనం చేసుకోవడానికి పోతున్నాం. మనకైతే ఇంద్రలింగం నుంచి వెళ్ళి అగ్నిలింగానికి చేరుకోవడానికి అయితే సుమారు 2 కిలోమీటర్స్ అయితే పడుతుంది. సో ఇక్కడ మధ్యలో మనకు బోర్డ్స్ అయితే ఉంటాయి. ఆ బోర్డ్స్ అయితే చూసుకోండి, ఎటు నుంచి వెళ్ళి వెళ్ళాలి, ఎక్కడ నుంచి వెళ్ళి ఉన్నదని చెప్పేసి అయితే మనకు కనిపిస్తుంది గిరి ప్రదక్షిణ ఎలా కంప్లీట్ చేయాలని. ఇంకొకటి ఏంటిదని అంటే ఇంద్రలింగం, మనకు ఇంద్రలింగం నుంచి వెళ్ళి మిగతా అన్ని లింగాలు అనేటివి లెఫ్ట్ సైడ్లో ఉంటే ఒక్క అగ్నిలింగం మాత్రం మనకు రైట్ సైడ్లో ఉంటుంది. అలాగే మేమైతే నడుస్తున్నప్పుడు హరహర మహాదేవ అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తుంటే మాకైతే కాళ్ళ నొప్పులు కూడా లేవు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో మనకైతే చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. సుమారు ఒక 30-40 టెంపుల్స్ అయితే వస్తాయి. అవన్నీ మెల్లమెల్లగా దర్శనం చేసుకుంటా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే మనము అగ్నిలింగం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో పోవాలి. ఒక్క ఈ అగ్నిలింగం మాత్రమే రైట్ సైడ్లో ఉంది, మిగతావన్నీ లెఫ్ట్ సైడ్లోనే ఉంటాయి. సో ఇటు పోయేసి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవాలి. సో ఫైనల్లీ నేనైతే అగ్నిలింగ దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని బయటకు అయితే వచ్చాను. మళ్ళీ ఇక్కడ దగ్గరలో ఒక టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేస్తాను.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మేము చాలా గమనించింది ఏంటంటే మనకు 10-15 మీటర్స్ లోపే ఒక్కొక్క టెంపుల్స్ అయితే ఉన్నాయి. చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మీరు చేసే గిరి ప్రదక్షిణ సుమారు 4 అవర్స్లో కంప్లీట్ కావచ్చు. కానీ అన్ని టెంపుల్స్ చూసుకుంటూ పోతే 4.5 అవర్స్, 5 అవర్స్ కూడా పడుతుంది. సో ప్రతి ఒక్క జాగాలో మనమైతే దీపం వెలిగించో లేకపోతే హారతి కర్పూరం వెలిగించో వెళ్ళిపోతాం అన్నట్టు. దీని తర్వాత మనకైతే యమలింగం అయితే వస్తుంది. యమలింగం లెఫ్ట్ సైడ్ లోనే ఉంటది. ఈ అరుణాచలం అనేది శివుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఇక్కడ ప్రదక్షిణ చేస్తే మాత్రం సాక్షాత్తు ఆ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే. మా యమలింగ దర్శనం అయితే అయిపోయి మేము నెక్స్ట్ లింగానికి అయితే నడక స్టార్ట్ చేసినాం. అలా నడుస్తుంటూ వెళ్ళినప్పుడు మాకు ఇక్కడ దగ్గరలోనే నంది విగ్రహం అయితే కనిపించింది. చాలా బాగుంది. ఆ నంది విగ్రహం దగ్గరకు పోయి చూస్తే దాని వెనకాలనే ఒక కోనేరు అయితే ఉంది. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు కొన్ని నిబంధనలు అయితే పాటించాలి. ఏంటిదని అంటే చెప్పులు అయితే అస్సలు వేసుకోకూడదు. అలానే కొంతమంది ఏం చేస్తారని అంటే కాళ్ళు కాలుతాయని సాక్సులు వేసుకుంటారు. అది మీ ఇష్టం, కానీ అది వేసుకోకపోతే చాలా మంచిది. నెక్స్ట్ మనం అయితే నైరుతి లింగానికి అయితే వచ్చినాం. నైరుతి లింగ దర్శనం అయితే చేసుకొని అక్కడ ఒక 2 నిమిషాలు అయితే కూర్చొని అయితే మేము బయలుదేరదామని అనుకున్నాం. మీకు వీలైతే మధ్య మధ్యలో ఇలా చాలా మంది ఉంటారు, మీరైతే చేంజ్ అయితే కొంచెం క్యారీ చేసి ఒక్కొక్కరికి వేసుకుంటూ పోతే మీకు అదొక పుణ్యం. అయితే ఈ గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా పుణ్యం అని అయితే అంటారు. అది కాకుండా గిరి మీద ఉన్న ఔషధ ప్రభావాల వల్ల మనసుకు కానీ శరీరానికి కానీ చాలా ప్రశాంతత అయితే ఏర్పడుతుంది. అట్లానే ఇక్కడ దగ్గరలో రమణ మహర్షి ఆశ్రమం అయితే ఉంటది. మీకు వీలుంటే రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్ళి ధ్యానం అయితే చేయండి. కొంతసేపు ధ్యానం చేయడం వల్ల మనసుకు శరీరానికి చాలా ప్రశాంతత కనబడుతుంది. ఇంకొకటి ఏంటిదని అంటే దగ్గరలో మనకైతే నెమలుల సౌండ్లు, మనము మార్నింగ్ పూట చూసుకుంటే నెమలులు అయితే కనిపిస్తాయి. వెంటనే మనకైతే సూర్యలింగ దర్శనం అయితే అయిపోయింది. దాని దగ్గరలోనే మనకైతే స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడైతే దర్శనం చేసుకొని అయితే వెళ్ళండి. దాని తర్వాత మేము ఈ విజువల్ చూసి అయితే మేము షాక్ అయిపోయినాం. కొండ ఉంది కదా, అచ్చం ఎలా అని అంటే శివుని లెక్క, దానిపైన గంగ లెక్క మనకైతే చంద్రుడు కనిపిస్తాడు చూడండి. చాలా సూపర్ అనిపించింది. ఇక్కడైతే 2 నిమిషాలు చూసి మరి వీడియో తీసుకొని అయితే బయలుదేరిన. మనమైతే ఇప్పుడు 5వ లింగమైన వరుణలింగం దగ్గరికి అయితే వచ్చినాం. వరుణలింగ దర్శనం అయితే చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనకు నెక్స్ట్ లింగానికి అయితే కరెక్ట్ 2.2 కిలోమీటర్స్ అయితే ఉంది. మేమైతే సడన్ గా చూసి షాక్ అయిపోయినాం. ఇక్కడ ఆవుకి 4 కాళ్ళు కాకుండా ఇంకొక 2 ఎక్స్ట్రా కాళ్ళు అయితే వచ్చాయి. ప్రస్తుతానికైతే ఇంకొక 3 లింగాల దర్శనం మాకైతే మిగిలింది. ఆ 3 అయిపోయిన తర్వాత మళ్ళా దర్శనం కోసం లైన్లో నిల్చున్నాడే. మా అదృష్టం ఏంటంటే ఈరోజు శివరాత్రి. శివరాత్రి రోజు మేము ఈడికి ఏరుకున్నాం అన్నట్టు. యాక్చువల్ అన్ఎక్స్పెక్టెడ్ ఇది. ఫస్ట్ మాకు అరుణాచలం అసలు ప్లాన్ ఉండలే. తిరుపతి వచ్చిన తర్వాత సడన్గా అనుకొని అరుణాచలం అయితే బయలుదేరి వచ్చేసినాం. ఇక దేవుని ఆజ్ఞ కూడా ఉండాలని అంటారు రావడానికి.
నెక్స్ట్ దర్శనం వచ్చేసి వాయులింగ దర్శనం అయితే చేసుకోవాలి. అయితే మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ మనకు అవైలబుల్ అంటే వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి దగ్గరలోనే. అంటే కొంచెం కొంచెం దూరంలో వాష్రూమ్స్ ఉంటాయి, వాటర్ తాగడానికి ఉంటాయి. అలానే మనకు షాప్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద లింగము, అది కూడా అర్ధనారీశ్వర స్వామిది. చాలా బాగుంది చూడడానికైతే. మీరు ఇలా మధ్యలో చూసుకుంటా పోతే చాలా టెంపుల్స్ అయితే వస్తాయి. మనము ఈ అర్ధనారీశ్వర టెంపుల్ దాటిన తర్వాత రైట్ సైడ్కి అయితే పోతే మనకు అక్కడ పెద్ద ఒక దేవాలయం గర్భగుడి అయితే కనిపిస్తది. ఒక 2 minutes అయితే మనం నడవాల్సి వస్తది పైన రోడ్ నుంచి వెళ్ళి. మళ్ళీ రిటర్న్ ఇదే రూట్లో మనమైతే ఇంకొక లింగ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. కానీ లోపల వెళ్ళి చూసుకొని వస్తే చాలా బాగుంటది. ఇక్కడ గోపురం కూడా చాలా బాగుంది. ఎంతో కష్టపడి భక్తితో నడుస్తున్నాం కాబట్టి ఉన్న ప్లేసులన్నీ చూసేసి రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. అండ్ ఇక్కడ 12 జ్యోతిర్లింగాల దర్శనం అని చెప్పేసి ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది.
ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం పక్కనే సాయిబాబా టెంపుల్.
అక్కడ లోపల ఎలా ఉందని అంటే మనకు మన ఇండియాలో ఉన్న 12 జ్యోతిర్లింగాలు ఒకటే ప్లేస్లో ఒక రూమ్లో ఉన్నాయి అన్నట్టు.
12 జ్యోతిర్లింగాలు
డెఫినెట్గా కనిపిస్తే మాత్రం ఈ 12 జ్యోతిర్లింగాల దర్శనం అయితే చేసుకోండి తప్పకుండా. అండ్ తిరుపతి నుంచి వెళ్ళి అరుణాచలం రావాలనుకున్న వాళ్ళు ఎట్లానంటే ఒకటి బస్ వేలో రావచ్చు, ఇంకోటి ట్రైన్ రావచ్చు. ట్రైన్ అయితే డైలీ ఒక ట్రైన్ అయితే ఉంటది, అది ఆఫ్టర్నూన్ టైంలో ఉంటది. బస్ అయితే నేను వీడియో పెట్టాను, అది చూడండి. అండ్ నెక్స్ట్ మనం అయితే వాయులింగ దర్శనంకి అయితే వచ్చేసినాం. వాయులింగం ఇదైతే మనకు 6వ లింగం. ఇక్కడ నుంచి వెళ్ళి మనమైతే బయలుదేరితే ఇంకో 2 కిలోమీటర్స్ రేడియస్లో అయితే మనకైతే కుబేరలింగం ఉన్ను, దాని తర్వాత మళ్ళీ ఇంకో 2 కిలోమీటర్స్ వెళ్తే ఈశాన్య లింగం అయితే వస్తది.
ఉన్నాయి దాని స్వామి రుద్రాక్ష.
ద్రాక్ష झाడు నార్మల్గా
మనకు అష్టలింగాలు ఉన్నాయి కదా, అష్టలింగాలు ఒక్కొక్కటి 1.5 కిలోమీటర్స్ నుంచి వెళ్ళి 2.2 కిలోమీటర్స్ రేడియస్ మధ్యలో ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అయితే మధ్యలో మనకి 8 లింగాలు కాకుండా ఇంకా కొన్ని లింగాలు అంటే ఎక్స్ట్రా అని చెప్పేసి మళ్ళీ ఉంటాయి అన్నట్టు. ఇంకో కొన్ని లింగాలు అయితే ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకునే పోతున్నాం. అప్పుడు ఒకటి చూసినాం, మళ్ళీ ఇప్పుడు చంద్రలింగం. ఫైనల్లీ మనం ఆ చంద్రలింగ దర్శనం అయితే చేసుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే మనకు కుబేరలింగం దర్శనం అయితే అవుతుంది. అది కూడా దగ్గరలోనే ఉంటది. ఇప్పుడు మనము కుబేరలింగ దర్శనం కూడా చేసుకొని బయటకు అయితే వచ్చేస్తాం.
కుబేరలింగం
లాస్ట్ ఒక్కటి మిగిలింది ఏంటిదని అంటే ఈశాన్య లింగం అయితే ఉంది.
ఇంకొక లింగ దర్శనం అయిపోతే మాకు ఇక దర్శనం లైన్లో నిల్చున్నాడే ఇంకొక్కటి ఉన్నది అంతే. మోక్ష మార్గం కూడా ఉన్నది. మోక్ష మార్గం నాకు తెలిసి లాస్ట్ ఉన్న లింగం దగ్గర ఉంటుంది కావచ్చు. సో అది కూడా చూసుకొని పోదాం.
కుబేర స్వామి కుబేరలింగం. ఇప్పుడు ఇక లాస్ట్ లింగం ఈశాన్య లింగం. కుబేరలింగం కాడ నుంచి ఈశాన్య లింగం దర్శించుకోవడానికి సుమారు 25 నిమిషాలు అయితే పడుతుంది. అరౌండ్ మేము స్టార్ట్ అయింది 4 o'clockకి, ఎండ్ అయ్యేది 8 o'clockకి. అంటే 4 hours నడిచినాం. అంటే కంటిన్యూగా ఏం లేదు, మళ్ళీ ప్రతి ఒక్క టెంపుల్లో తిరిగి దర్శనం చేసుకొని టిఫిన్ ఏమైనా టిఫిన్ తినాలనుకున్నా తినచ్చు, కాఫీ తాగాలనుకున్నా తాగొచ్చు మధ్యలో.
మేము మోక్ష మార్గం అయితే మధ్యలో ఏదైనా లింగం ఆలయం లోపల ఉంటది కావచ్చు అనుకున్నాం, లేదు. మన కుబేరలింగం దాటిన తర్వాత రైట్ సైడ్లో మోక్ష మార్గం అయితే ఉంది. ఇక్కడ చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. సుమారు ఒక గంట పట్టేటట్టున్నది. అరుణాచలం వస్తే మాత్రం తప్పకుండా అన్ని గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మనమైతే ఈ మోక్ష మార్గంకి అయితే వచ్చేసి పోవాలి.
Bus depot.
మేము సుమారు ఒక గంట నుంచి అయితే ఈ గిరిని చూస్తున్నాం. దాని లాస్ట్ కొస అయితే మనకు కనిపిస్తుందేమో అని కానీ మొత్తం మంచుతోనైతే కప్పబడే ఉంది.
అంటే డే పెరిగే కొద్దీ కొండ మీద పొగ అనేది కనిపిస్తలేదు.
లాస్ట్ దాకా అయితే మేము చూసుకుంటూనే ఉన్నాం. ఒక గంట నుంచి చూస్తున్నాం, అయినా కూడా అట్లనే ఉంది. తర్వాత మనమైతే లాస్ట్ లింగానికి అయితే బయలుదేరినాం.
Finally we are walking to last Ishana Lingam. Ishana Lingam దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు అది ఒక్కటి అయిపోతే మనం ఇప్పుడు దర్శనానికి అయితే లైన్లో నిల్చోవచ్చు. ఫైనల్గా మా గిరి ప్రదక్షిణ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఉన్న లింగాలన్నీ దర్శించుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్ పోయి మన దర్శనం లైన్లో అయితే నిలబడాలి. ఇక్కడ నుంచి అయితే నియర్లీ ఇంకొక 2 కిలోమీటర్స్ అయితే మనం వాక్ చేయాల్సి వస్తుంది మళ్ళీ గర్భగుడి దాకా చేరుకోవాలంటే.
మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే టిఫిన్ చేసి దర్శనం లైన్లో నిల్చుందాం అనుకుంటున్నాం. గోపురం దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే మనకు లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో కొబ్బరికాయలు అయితే తీసుకొని మేమైతే ఆ లైన్లో నిల్చుంటున్నాం.
நீங்க வாங்கக்கூடிய பொருட்களை எங்களுடைய கடையில்
దర్శనం లైన్లో అయితే నిల్చున్నాం. మాకు దర్శనం కంప్లీట్ కావడానికి నియర్లీ 4-5 అవర్స్ పట్టేటట్టుంది. సో లోపల మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. గోపురాలన్నీ కనిపిస్తాయి మనకు. ఇక్కడ చూసుకుంటే మనకు డెమో అయితే ఉంది, arunachalam temple డెమో. ఇలా చాలా బాగుంది కదా చూడ్డానికి.
ఫైనల్లీ మా అరుణాచల దర్శనం కూడా కంప్లీట్ అయిపోయి మేమైతే రిటర్న్ అయిపోయినాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, అండ్ కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
கூட்ட நெரிசலில் பேருந்தில் ஏறுவதை தவிர்க்கவும். மேலும் முக்கிய அறிவிப்பு.